ఐపీఎల్ 2025 సీజన్లో ఒక సంచలనం ఎవరైనా ఉన్నారంటే అది వైభవ్ సూర్యవంశీ. అయితే వైభవ్ సూర్యవంశీ గురించి కొన్ని వేల మంది ప్రేక్షకులు క్రికెట్ చూడటం కోసం వచ్చారు. అయితే వాళ్ళందరి నమ్మకాన్ని, ఎదురు చూపుల్ని నిజం చేస్తూ వైభవ్ అద్భుతంగా ఆడారు. అయితే వైభవ్ సూర్యవంశీ ప్రస్తుత తరానికి సంబంధించిన క్రికెటర్ కాబట్టి తనే కాదు, తన స్నేహితులు కూడా అంతే గొప్పగా ఆడుతూ కనిపిస్తున్నారు. క్రికెట్లో థ్రిల్ పంచే మ్యాచ్లు ఎక్కడో ఒక చోట కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ మ్యాచ్ తోపు అనుకుంటే ఇంకొకటి దాని తలదన్నేలా ఉంటుంది. ఇప్పటికి ఇలాంటి మ్యాచ్లు ఎన్నో మనం చూసాం, విన్నాం, ఎక్స్పీరియన్స్ అయ్యాం. తాజాగా ఉత్తరప్రదేశ్ T20 లీగ్లో 2025లో వైభవ్ సూర్యవంశీని ముఖాముఖి మ్యాచ్లో ఓడించిన ఒక బ్యాట్స్మెన్ బ్యాట్ నుంచి తుఫాన్ ఇన్నింగ్స్ కనిపించింది. యూపీ T20 లీగ్లో ఆగస్టు 26వ తేదీన జరిగిన మ్యాచ్లో విధ్వంసకర సెంచరీ సాధించిన 20 ఏళ్ల బ్యాట్స్మెన్ ఆదర్శ్ సింగ్ ఇప్పుడు అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టాడు. స్లో బ్యాటింగ్ చేస్తున్న సమయంలో ఆదర్శ్ సింగ్ అకస్మాత్తుగా గేర్ మార్చాడు. ప్రేక్షకులు కళ్ళు చెదిరిపోయేలాగా అప్పటి వరకు ఓడిపోని జట్టు ప్రస్తుత లీగ్ సీజన్లో మొదటిసారి ఓటమిని చవి చూసేలాగా చేశాడు. ఆగస్టు 26న యూపీ T20లో Kanpur super stars versus Kashi Rudras మధ్య సీజన్లోని 19వ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో కాన్పూర్ సూపర్ స్టార్స్ ముందుగా బ్యాటింగ్ చేయడానికి దిగారు. ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ అయిన ఆదర్శ్ సింగ్ కూడా ఈ జట్టులో ఉన్నాడు. ఓపెనింగ్ జోడీ విడిపోయిన తర్వాత అతను క్రీజ్లోకి అడుగుపెట్టి నెమ్మదిగా ఆడటం మొదలుపెట్టాడు. 16 ఓవర్లకు 35 బంతులు ఎదుర్కొన్న తర్వాత అతను 38 పరుగులు మాత్రమే చేయగలడు. అందులో 2 సిక్స్లు ఉన్నాయి. కానీ డెత్ ఓవర్లో ప్రారంభమైన వెంటనే ఆదర్శ్ సింగ్ బ్యాట్కి ఏ మూడు వచ్చిందో ఏం పాడో తెలియదు కానీ ఇక ఒక్కసారి బ్యాట్ ఎత్తాడంటే దించే పని లేకుండా 4లు 6లు కొట్టాడు. అంటే 19 బంతుల్లో 75 పరుగులు చేశాడు. ఈ సమయంలో అతను 15వ ఓవర్ 15వ బంతికి సిక్సర్తో తన T20 సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కాశీ రుద్ర స్టార్ బౌలర్ అటల్ బిహారీ వేసిన నో బాల్ పై అతను ఈ సెంచరీ చేశాడు. మొదటి 35 బంతుల్లో కేవలం 2 సిక్స్లు కొట్టిన ఆదర్శ్ తదుపరి 19 బంతుల్లో 10 సిక్స్లు కొట్టాడు. 20 ఏళ్ల ఆదర్శ్ సింగ్ కాశీ రుద్రాస్తో జరిగిన మ్యాచ్లో మొత్తం 54 బంతులు ఎదుర్కొని 210 స్ట్రైక్ రేట్తో 113 పరుగులు చేసి దుమ్మురేపాడు. ఇక ఓడిపోని జట్టుకు తొలిసారి షాక్ ఇచ్చారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.